9 చూస్తున్నారా? ఎందుకు మేడం, ఎందుకు చూడట్లేదు?
దానివల్ల ఉపయోగం ఏముంది? ఇప్పుడు యూజ్ చేయడం అంటే కొంచెం కొంచెం వేరే ఏదైనా ఉంటే దానివల్ల అయితే ఉపయోగపడుతుంది కదా. బట్ సీరియల్స్ కూడా అలాగే ఉన్నాయి. సీరియల్స్ వల్ల కూడా ఉపయోగం ఏం లేదు జనాలకి. సినిమా సీరియల్స్ అవన్నీ ఒకేలాగా ఉన్నాయి. దానివల్ల యూత్ చెడిపోతుంది. మేము కూడా అలాగే ఉన్నాం.
అంటే మరి చాలా మంది లక్షల మంది కూడా ఎగబడి మరి చూస్తున్నారు కదా బిగ్ బాస్ అంటే, ఎందుకోసం అంటారు?
దానివల్ల వేరేదేదైనా యాక్టివిటీస్ ఏమైనా ఉంటే పెడితే బెటర్ కదా. దాని బదులు మాకు ఉపయోగపడేవి ఏమైనా ఉంటే బెటర్. బట్ సోషల్ మీడియా వల్ల కూడా కొంచెం కొంచెం పిల్లలు కూడా చెడిపోతున్నారు దానివల్ల. యూత్ కూడా చాలా మంది కాలేజ్కి వెళ్లకుండా బంకులు కొట్టి దానివల్ల చూసుకుని కూర్చున్నారు ఇంట్లో కూర్చుని.
బిగ్ బాస్ గురించి బ్రో. అంటే మీ దృష్టిలో బిగ్ బాస్ షో వేస్ట్ అంటారు. అంటే రీజన్స్ ఏం చెప్తారు?
రీజన్స్ ఏమంటే దాని బిగ్ బాస్ బదులు వేరే ఏదైనా పెడితే బాగుంటుందని అనుకుంటున్నారు పిల్లలకు కూడా. చిన్న పిల్లలు కూడా మొత్తం పేరెంట్స్ మొత్తం అందరూ టీవీ దగ్గర ఉంటారు మొత్తం అంతా చెప్పాలంటే.
అంటే దాని వల్ల చాలా మంది ఎంటర్టైన్ అవుతున్నారు కదా, సో అది
కొంచెం కొంచెం మంది అవుతున్నారు. బట్ దానివల్ల కొంచెం మంది కూడా చాలా మంది మానేసి ఇంట్లో పనులు మానేసి మరి అక్కడ టీవీ దగ్గర కూర్చున్నారు బిగ్ బాస్ దగ్గర సీరియల్
సీరియల్స్ మేడం, సీరియల్ దగ్గర కూడా కూర్చున్నారు కదా మేడం ఇంతకు ముందుకు.
ఉన్నది. సినిమాలో సీరియల్ కూడా అలాగే ఉన్నాయి కదమ్మా, ఇవి కూడా అలాగే ఉన్నాయి కదా.
ఆ.
వస్తా వస్తా.